హాయ్ అండి, అందరికీ నమస్కారం. వృశ్చిక రాశి వారికి రాబోయే ఏడు రోజుల్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి, లేదంటే మీ ఇష్ట దైవం పేరు కామెంట్ బాక్స్లో రాయండి. అలాగే ఈ వీడియోను చివరి వరకు చూడండి, అప్పుడే మీకు అన్ని విషయాలు అర్థమవుతాయి. వృశ్చిక రాశి వారి వ్యక్తిత్వం నిజంగా ప్రత్యేకంగా ఉంటుంది. వీరికి కోపం వచ్చినా అది ఎక్కువసేపు నిలవలేదు. ఎందుకంటే వారి హృదయం ప్రేమతో నిండిపోతుంది. ఒకవైపు అందం, మరోవైపు మృదువైన మనసు, ఇవి రెండూ కలిసిన వారిని వీరిని అందరి ముందు ఆకర్షణీయులుగా నిలబడతాయి. ఇతరులతో స్నేహపూర్వకంగా మధురంగా మాట్లాడడం వీరి సహజ స్వభావం. అబద్ధాలు, వంచనలకు వీరి జీవితంలో చోటు ఉండదు. నిజాయితీతో ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడడం వలన కొన్నిసార్లు అపార్థాలు కలగవచ్చు. దాంతో కొందరు వీరిని దూరం చేసుకున్న వీరి మనసులో ఎప్పుడూ వారు ఉంటారు. అబద్ధాలు, వంచనలకు వీరి జీవితంలో చోటు ఉండదు. నిజాయితీతో ఉన్నది ఉన్నట్లుగానే మాట్లాడడం వలన కొన్నిసార్లు వీరి జీవితంలో ఎన్నో కష్టాలు, పరీక్షలు ఎదుర్కొన్న ఈ వృశ్చిక రాశి వారు ఎప్పుడూ నిలబడడం నేర్చుకున్నారు. కొన్ని విషయాలు కోల్పోయి ఉంటారు, కొన్ని గాయాలు మిగిలి ఉండవచ్చు. కానీ వారి ఆశలు మాత్రం ఎప్పుడూ చావవు. తాము ఎదుర్కొన్న బాధల వెనుక దాగి ఉన్న శక్తిని వాళ్ళు ముందుకు తీసుకువెళ్తారు. ఇప్పుడు పరిస్థితులు మారిపోతున్నాయి. ఈ ఏడు రోజులు వీరికి అనుకూలంగా ఉంటుంది. అదృష్టం ఒక్కడుగు దగ్గర మీకు తోడుగా ఉంటుంది. మీరు చేసే పనుల్లో లాభాలు, విజయాలు అనివార్యమవుతాయి. ఇంట్లో శుభవార్తలు వినిపిస్తాయి. ఆగిపోయిన పనులు మళ్ళీ మొదలవుతాయి, సౌఫల్యం పొందుతాయి. డబ్బు పరంగా మంచి అవకాశాలు వస్తాయి. ఇంట్లో సంపద పెరుగుతుంది. అప్పుల బాధల నుండి విముక్తి లభిస్తుంది. ఆదాయం పెరిగి ఇప్పటి వరకు మీ మీద ఉండిన దరిద్రం తగ్గిపోతుంది. ఆర్థిక స్థిరత్వం వస్తుంది. మనసుకు నెమ్మది లభిస్తుంది. ఎంతకాలం ఎదుర్కొన్న కష్టాల తర్వాత ఇప్పుడు మీ జీవితంలో వెలుగులు ప్రసరించబోతున్నాయి. మీరు పొందే గౌరవం, స్నేహం, ప్రేమ వీటన్నింటినీ మీ మనసులో నిండిన మంచితనం ఫలితమే. ఈ మార్పులు మీకు కొత్త ఆశలు, కొత్త ఆరంభాలను అందిస్తాయి. ఈ వృశ్చిక రాశి వారి జీవితంలో త్వరలోనే కొన్ని విశేషమైన మార్పులు చోటు చేసుకుంటాయి. ఈ రాశి వారికి సహజంగానే జాలిగుణం ఎక్కువ. ఎవరికైనా సమస్య వస్తే ముందు సహాయం చేయడానికి సిద్ధంగా ఉంటారు.
వీరు తమ మనసులో అనుకున్న వారి కోసం ఏదైనా త్యాగం చేయడానికి వెనుకాడరు. వీరి దగ్గర వాళ్లకు ఎటువంటి కష్టాలు వచ్చినా వీరు తోడుగా నిలుస్తారు, భరోసా ఇస్తారు. ఈ వృశ్చిక రాశి వారు ఎవరిని మోసం చేయరు. కానీ దురదృష్టవశాత్తు వీరినే కొన్నిసార్లు కొంతమంది మోసం చేస్తారు. దాని వలన వీరు అనవసరమైన ఇబ్బందులు, కష్టాలు ఎదుర్కొంటారు. అయినా వారిలోని ధైర్యం, పట్టుదల ఎప్పటికీ తగ్గదు. ఈ నమ్మకమే చివరి చివరికి వారికి మంచి భవిష్యత్తును అందిస్తుంది. ఇప్పటి నుండి పరిస్థితులు గణనీయంగా మారిపోతున్నాయి. రాబోయే ఏడు రోజులు ఈ వృశ్చిక రాశి వారికి అత్యంత అనుకూలంగా ఉందండి. ఇప్పటి వరకు అనుభవించిన బాధలు, కష్టాలు తొలగిపోతాయి. మీరు చేసే ప్రతి పనుల్లో అనుకోని విధంగా లాభాలు వస్తాయి. ఆర్థికంగా గట్టి స్థిరత్వం లభిస్తుంది. అప్పులు తగ్గిపోతాయి. వాతావరణం సంతోషకరంగా మారుతుంది. అనుకున్న పనులు ఒక్కొక్కటిగా పూర్తవుతాయి. మానసిక ఒత్తిడి తగ్గి మనశ్శాంతి పెరుగుతుంది. మీ శ్రమ, కష్టానికి తగిన ప్రతిఫలం ఇప్పుడు లభించబోతుంది. ఇప్పటి నుంచి మీ జీవితంలో మంచి రోజులు ప్రారంభమవుతాయి. మీరు చూపిన నమ్మకం, చేసిన సహాయం, గడిపిన కష్టాలన్నీ ఇప్పుడు ఫలించి మీ ముందున్న మార్గాన్ని విజయాలతో నింపుతాయి. ఈ వృశ్చిక రాశి వారి జీవితంలో అదృష్టం తలుపులు తడుతుంది. ఇప్పటివరకు ఎదురైన ఆటంకాలు, కష్టాలు అన్నీ క్రమంగా తొలగిపోతూ కాలం పూర్తిగా మీకు అనుకూలంగా ఇప్పటివరకు ఎదురైన ఆటంకాలు, కష్టాలు అన్నీ క్రమంగా తొలగిపోతూ కాలం పూర్తిగా మీకు అనుకూలంగా మారబోతుంది. రాబోయే ఏడు రోజుల్లో ఒక స్త్రీ సహకారం, ప్రేరణ లేదా సహాయం వలన మీకు ఎంతో మేలు చేసే అవకాశాలు వస్తాయి. మీరు ఏ పనిలో అడుగుపెట్టినా విజయం మీ వెంటే నడుస్తుంది. ఈ కాలంలో ఎటువంటి ఆటంకాలు ఎదురుకావు. మీ జీవితం కొత్తగా మారుతూ మీరు ఎప్పటి నుంచో అనుకున్నట్లుగానే సాగే అవకాశం ఉంటుంది. అనుకోకుండా ఆస్తి లేదా కొత్త అవకాశాలు లభించవచ్చు. వాటి గురించి తెలిసినప్పుడు మీరే ఆశ్చర్యపోతారు. విద్యార్థులకు ఈ సమయం ప్రత్యేకంగా శుభప్రదంగా ఉంటుంది. చదువులో మంచి ఫలితాలు సాధించి ఉన్నత స్థాయికి చేరుకునే అవకాశాలు ఉంటాయి. వ్యాపారస్తులకు అనుకున్న దానికంటే ఎక్కువ లాభాలు వస్తాయి. వ్యాపార విస్తరణకు అనుకూల పరిస్థితులు ఏర్పడతాయి. ఎలాంటి పెద్ద ఇబ్బందులు లేకుండా పనులు సాఫీగా పూర్తవుతాయి. ఉద్యోగస్తులకు ప్రమోషన్స్, జీతం పెంపు వంటి శుభవార్తలు రాబోతున్నాయి. చాలా కాలంగా ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న వారికి మంచి ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. ఈ వృశ్చిక రాశి వారు సహజంగానే తెలివితేటలు, ధైర్యం ఎక్కువ కలిగిన వారు. ఏ పని చేసినా సాధారణంగా కాకుండా తెలివిగా ఆలోచించి మంచి ఫలితాలు సాధించేలాగా చేస్తారు. ఈ లక్షణాలే వారికి మరింత ఉన్నత స్థానాన్ని తీసుకువస్తాయి. ఇకపై మీరు నడిచే ప్రతి అడుగు అదృష్టంతో నిండినదే. మీ కృషి, సహనం, తెలివితేటలు కలిసినప్పుడు మీ జీవితాన్ని కొత్త వెలుగుల వైపు నడిపిస్తాయి.
ఈ రాశివారు తొందరపడి ఎప్పుడూ నిర్ణయాలు తీసుకోరు. ఏ విషయాన్నైనా బాగా ఆలోచించి ప్రతి కోణాన్ని పరిశీలించిన తర్వాతే ముందడుగులు వేస్తారు. జీవితంలో ఎన్నో సమస్యలు ఎదుర్కొన్నప్పటికీ వాటి ద్వారా ఎంతో సహనం, జ్ఞానం, అనుభవం సంపాదిస్తారు. కుటుంబం పట్ల బాధ్యత భావం వీరికి ఎక్కువగా ఉంటుంది. ఇలాంటి ఆ బాధ్యతను నిర్వర్తించడానికి ఎక్కువగా కష్టపడుతూ ఉంటారు. కష్టసాధ్యమైన జీవన ప్రయాణంలో ఇప్పుడు ఒక శుభ సమయం రాబోతుంది. రాబోయే ఏడు రోజుల్లో ఒక స్త్రీ సహకారం వలన ఈ వృశ్చిక రాశి వారికి అద్భుతమైన అదృష్టం కలుగుతుంది. ఆ స్త్రీ సాధారణ మనిషి కాదు, సాక్షాత్తు ఆ దుర్గామాత స్వయంగా మీ పైన అనుగ్రహం కురిపించబోతుంది. దుర్గాదేవి మీకు తెలియకుండానే ఎన్నోసార్లు మీ ఇంటిని సందర్శించి ఎన్నో ప్రమాదాల నుండి కాపాడింది. ఈసారి ఆమె కృప మరింతగా ప్రసరించబోతుంది. ముఖ్యంగా ఈ శుక్రవారం మీరు మీ ఇంటిని శుభ్రం చేసి దుర్గామాతకు భక్తిపూర్వకంగా పూజ చేయాలి. లేదా దుర్గామాత ఆలయానికి వెళ్ళి ఒక కొబ్బరికాయ కొట్టి ఆమెను దర్శించండి. దుర్గామాత అనుగ్రహం సంపూర్ణంగా లభిస్తుంది. అఖండ అదృష్టం మీ వెంట నడుస్తుంది. మీరు పట్టిన ప్రతీదీ బంగారంగా మారుతుంది. ఎన్నాళ్ళుగానో మిమ్మల్ని వేధిస్తున్న కోరికలు తీరిపోతాయి. ఇంట్లో అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఇక మీదట మీ జీవితం వెలుగులతో, సంతోషాలతో, విజయాలతో నిండిపోతుంది. మీ సహనం, కష్టపడి చేసిన ప్రయత్నాలు దుర్గామాత అనుగ్రహంతో మిమ్మల్ని కొత్త శిఖరాలకు తీసుకువెళ్తాయి. మీరు ఎప్పుడూ ఊహించని విధంగా డబ్బు మీ జీవితాల్లో ప్రవేశించబోతుంది. ఇంట్లో ధనానికి ఎలాంటి కొరత ఉండదు. మీరు చేసే ప్రతి పనుల్లో కొత్త అవకాశాలు, కొత్త ఆర్థిక లాభాలు ప్రత్యక్షమవుతాయి. ఈ కాలంలో మీ జీవితంలో ఎన్నో అద్భుతాలు జరుగుతాయి. ఆనందకరమైన శుభవార్తలు మీ చెవిన పడతాయి. ఇప్పటి వరకు మిమ్మల్ని బాధ పెట్టిన అనారోగ్య సమస్యలు పూర్తిగా తగ్గిపోతాయి. ఆరోగ్యం బాగుపడి దీర్ఘాయుస్సు, సుఖ సంతోషాలతో ముందుకు సాగుతారు. ఇంట్లో కుటుంబ సభ్యులందరూ సంతోషంగా, ఐక్యంగా ఉంటారు. ఇలాంటి గొప్ప అవకాశాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ వదులుకోకండి. మీ జీవితంలో ఎప్పుడైనా ఆపదలు, కష్టాలు ఎదురైనా ఒకసారి దుర్గామాతను భక్తితో తలుచుకోండి. అమ్మవారి ఆశీస్సులు మీకు రక్షణగా నిలుస్తాయి. అమ్మవారి మనసు చాలా మృదువైనది, సున్నితమైనది. ఆమెను నమ్ముకున్న వారికి కష్టాలు ఎక్కువ కాలం నిలవ్వు. ఈ వృశ్చిక రాశి వారికి సహజంగానే ఆవేశం ఎక్కువ.
చిన్న విషయానికైనా త్వరగా స్పందించి ఆవేశపడటం వీరి స్వభావం. కానీ ఈ ఏడు రోజుల్లో మాత్రం ఆవేశాన్ని తగ్గించుకోవాలి. ఎందుకంటే అజాగ్రత్తగా ప్రవర్తించడం వలన మీకు నష్టం జరిగే అవకాశం ఉంటుంది. అందుకే ప్రతి విషయంలో కొంచెం ఓపిక, జాగ్రత్త అవసరం. డబ్బు పరంగా కూడా ఈ రోజుల్లో కొంచెం జాగ్రత్తగా ఉండండి. అనవసరమైన ఖర్చులు చేయకండి. వచ్చే అదృష్టాన్ని నిలుపుకోవటం, కష్టార్జిత ధనాన్ని జాగ్రత్తగా వాడుకోవటం ఇప్పుడు మీకు ఎంతో అవసరం. ఇక మీదట మీ జీవితం శుభ శాంతి సౌఖ్యాలతో నిండిపోతుంది. దుర్గామాత కృపతో మీరు అడుగడుగున విజయాలు సాధిస్తారు. ఈ రాశి వారికి మాటపై గొప్ప నమ్మకం ఉంటుంది. వారు ఎవరికైనా మాటిస్తే అది నిలబెట్టే శక్తి వారిలో ఉంటుంది. వారిని నమ్మిన వారికి ఏ సమస్య వచ్చినా ఈ వృశ్చిక రాశి వారు తోడుగా సహకారంతో ముందుకు వస్తారు. వీరి పట్టుదల అద్భుతంగా ఉంటుంది. ఏదైనా సాధించాలంటే అది పూర్తి కావడం వరకు అసలు వెనుకడుగు వేయరు. వారిలో ఉన్న సంకల్పం ఏది చేయాలనిపిస్తే దాన్ని పూర్తిగా సాధించడానికి ప్రయత్నిస్తారు. ఒకరు చెప్పిన పని మాత్రం అసలు చేయరు. ఇది వారి నమ్మకానికి, నిర్ణయానికి ప్రతీక. ఈ వృశ్చిక రాశి వారికి మంచి సంతానం దొరుకుతుంది. మరియు పెళ్లి కోసం ఎదురు చూస్తున్న వారికి త్వరలోనే శుభవార్తలు అందుతాయి. ఈ రెండు శుభవార్తలు ఖచ్చితంగా నెరవేరుతాయి. రాబోయే ఏడు రోజుల్లో ఈ వృశ్చిక రాశి వారు కొన్ని చిన్న చిన్న ప్రయాణాలు కూడా చేయవచ్చు. అందుకే జాగ్రత్తగా ఉండటం, ప్రతి మార్గంలో సావధానంగా ఉండటం అవసరం. ఏడు రోజుల్లో కొత్త అవకాశాలు వచ్చినప్పుడు వాటిని వదలకుండా స్వీకరించండి. ఆ అవకాశాల ద్వారా మంచి లాభాలు, విజయాలు వస్తాయి. ఈ ఏడు రోజుల్లో అదృష్టం ప్రత్యేకంగా మీరు ఎదుర్కొంటారు. ఈ వృశ్చిక రాశి వారు వీలైనంత పేదవారికి ఆహారం దానం చేయడం ద్వారా పుణ్యాన్ని సంపాదించవచ్చు. ఇలా చేయడం వలన సర్వదేవతల అనుగ్రహం పొందుతారు. మీ జీవితంలో ఉన్న దోషాలు, అడ్డంకులు, ఆగిపోయిన డబ్బులు ఇవన్నీ తొలగిపోతాయి. మీరు ఎదుర్కొన్న సమస్యలన్నీ పరిష్కారం అవుతాయి. ఈ కాలంలో ఏ పని చేసినా సౌఫల్యం సాధిస్తారు. అదృష్టం ప్రతి అడుగులో మీ వెంటే ఉంటుంది. మీ జీవితంలో డబ్బుకు ఎప్పటికీ లోటు ఉండదని ఈ వృశ్చిక రాశి వారికి రాబోయే రోజుల్లో ఆర్థిక లాభాలు మీకోసం వచ్చి చేరిపోతాయి. ఈ గొప్ప అవకాశాన్ని వదులుకోవడం అస్సలు అనవసరం. రాబోయే ఏడు రోజుల్లో బయట కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎవరితోనైనా గొడవలు పడకండి. వివాదాలకు కారణమవ్వద్దు. ఎందుకంటే దాంతో మీకు నష్టం, ఆర్థిక లేదా వ్యక్తిగత ఇబ్బందులు ఏర్పడే అవకాశం ఉంటుంది. అదేవిధంగా మీ సంపాదన, ఆర్థిక వివరాలు ఎవరితోనూ చెప్పకండి. అలా చేస్తే మీ పైన అనవసరమైన సమస్యలు, ఇబ్బందులు పెరుగుతాయి. మీరు సక్రమంగా మంచిగా జీవించాలనుకుంటే జాగ్రత్త అవసరం. ఈ వృశ్చిక రాశి వారిపై నరదృష్టి ప్రభావం ముఖ్యంగా ప్రేమ, ఐశ్వర్యం, సౌందర్యం, శాంతి మరియు ఆర్థిక లాభాలను పెంచుతుంది. వీరికి వీరి కష్టానికి తగ్గ కృషి లభిస్తుంది. కుటుంబంలో ఐక్యత, సౌఖ్యం మరియు వ్యక్తిగత శాంతి లభిస్తుంది. ఈ కాలంలో ఎక్కువగా వ్యాపారంలో లాభాలు, ఉద్యోగంలో పురోగతి, కొత్త అవకాశాలు అందుతాయి. శత్రువులు ఈ రాశి వారికి ఎక్కువ సున్నితమైన స్వభావం కొంతమందికి అసహనం, ఇష్టం లేని పరిస్థితులు సృష్టిస్తుంది. కొందరు వ్యక్తులు ఈ వృశ్చిక రాశి వారి నిగ్రహం, నిశ్శబ్దమైన న్యాయాన్ని అర్థం చేసుకోలేక వ్యతిరేకంగా వ్యవహరిస్తారు. ముఖ్యంగా ఆవేశపూర్వక వ్యక్తులు ఈ వృశ్చిక రాశి వారికి శత్రువులుగా మారవచ్చు. శత్రువులతో సంబంధాల విషయంలో జాగ్రత్తగా ఉండటం, ఆలోచనలతో వ్యవహరించడం ఈ వృశ్చిక రాశి వారి శాంతిని కాపాడుతుంది. ఈ వృశ్చిక రాశి వారు స్నేహపూర్వక, సహాయపూర్వక, నిజాయితీ గల వ్యక్తులు. వారు మిత్రుల కోసం ఎప్పుడూ ముందడుగులో ఉంటారు. సమస్యల్లో సహాయం చేస్తారు. నిజమైన మిత్రులు ఈ వృశ్చిక రాశి వారిని ఎల్లప్పుడూ వీరికి పూర్తి మద్దతుగా నిలుస్తారు. వ్యాపార, విద్య, వ్యక్తిగత జీవనంలో సహాయం చేసే మిత్రులుగా సానుకూల ప్రభావం చూపేవారు ఈ వృశ్చిక రాశి వారి జీవితంలో ఉంటారు. ఈ వృశ్చిక రాశి వారికి అనుకూల రంగులు నీలం, తెలుపు, గులాబీ. ఈ రంగులను ఉపయోగించడం, ఇంటి అలంకరణలో ఈ రంగులను ఉపయోగించడం ద్వారా ఈ వృశ్చిక రాశి వారికి అదృష్టం, ఐశ్వర్యం, సౌఖ్యం పెరుగుతాయి. ఈ వృశ్చిక రాశి వారికి అనుకూల సంఖ్యలు ఆరు, ఏడు, తొమ్మిది. ముఖ్యమైన నిర్ణయాలు, వ్యాపార ఆరంభాలు, పెట్టుబడులు, కుటుంబ సభ్యులతో పనులు ఈ సంఖ్యలతో కూడిన తేదీల్లో చేయటం శ్రేయస్కరం. చూశారు కదండి, ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఆ దేవుడి ఆశీర్వాదంతో మీకు ఆనందం, ఐశ్వర్యం లభించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శుభమస్తు.